Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అంగళ్ళు దిగుమతి విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి పెరిగింది. ఒక ట్వంటీ పర్సెంట్ వరకు నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే పెరగడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ధరలు అయితే తగ్గాయి. ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, థర్డ్ క్వాలిటీలు, మిక్సింగ్లు అన్నీ యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one twenty rupees juice and third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికింది. One twenty rupees to one sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. One sixty rupees to two hundred rupees first quality. ఇక అంగళ్ళలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. టూ థర్టీ రూపీస్ అంగళ్ళు టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.